అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ మొగుడు 6వ భాగం. ఇన్ని రోజులు నువ్వు నాకు దూరంగా ఉండడానికి కారణమైన వారిని ఒక్కొక్కరిగా చంపుతూ వచ్చాను. ఇప్పుడు వాడి పరిస్థితి కూడా అంతే. బృందకొక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అయితే ఇప్పుడు అజయ్ని చంపేస్తారా అని మనసులో అనుకుంటూ ఉంది బృంద. అలా తన ఆలోచనలో ఉండగా తన చేయి పట్టుకుని పద అని తీసుకువెళ్తున్నాడు రానా. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు అంది బృంద. వాడి చావుని కళ్ళతో చూడాలని అన్నాడు. అంతే, బృంద తన చేతిని రానా చేతిలో నుండి వెనక్కి లాక్కొని నేను రానంది. నువ్వు తప్పకుండా రావాలి, నువ్వు తనని చూసి గుర్తుపట్టాలి. ఆ రోజు నిన్ను షూట్ చేసింది తనే అయి ఉండొచ్చు కదా. బృంద తను కాదు, నేను మిత్రని అని చాలాసార్లు చెప్పాను మీకు. అయినా మీరు నన్ను బృంద అని అంటున్నారు. మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది నేను బృందని కాదు అని. రానా బృందని తన మీదకి లాక్కొని నువ్వు ఎలా చెప్పినా నేను నమ్మను, నీ నోటితోనే చెప్పిస్తాను నేనే బృంద అని. తన నుండి దూరం జరిగి అది ఎప్పటికీ జరగదు అని అంది. రానా చిరునవ్వు నవ్వుతూ సరే అది చూద్దాం అని అంటూ తనని బలవంతంగా తీసుకెళ్తున్నాడు. బృంద దయచేసి నన్ను వదలండి, నాకు నొప్పిగా ఉంది అని అంటున్నా కూడా వినిపించుకోకుండా ఆ ఇంటి వెనుగ్గా తీసుకెళ్లాడు బృందని రానా. ఆ ఇంటి చుట్టూ ఇంత పెద్ద గోడ ఉందా అని చూస్తోంది బృంద. అక్కడ ఒక చిన్న గదిలోకి తీసుకొని వెళ్ళాడు తనని. అందులో అమర్ ఇంకా ఇద్దరు రానా మనుషులు ఉన్నారు. బృంద రానాతో నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, నాకు భయంగా ఉంది అంది. రానా తనని వెనక నుండి కౌగిలించుకొని గట్టిగా పట్టుకున్నాడు. తను ఎక్కడికి వెళ్లకుండా అమర్కి కళ్ళతోనే సైగ చేశాడు. తను వెళ్ళి ఒక మనిషిని లాక్కొచ్చి బృంద కాళ్ళ దగ్గర పడేశాడు. తను భయంతో వెనక్కు వెళ్ళాలని చూసింది కానీ రానా తనని పట్టుకోవడంతో అక్కడే ఆగిపోయింది. ఆ మనిషి ఒంటి నిండా రక్తంతో తడిచిపోయి ఉన్నాడు. తను స్పృహలో లేడని తన మొహంకి ముసుగు వేసి ఉండడంతో తను ఎవరన్నది తెలియడం లేదు. తను నిజంగా అజయ్ అయితే అన్న ఆలోచన తన మైండ్లోకి రాగానే తను అజయ్ అయ్యుండడు అని తనకి తనే సర్ది చెప్పుకుంది. ఒకవేళ తను నిజంగా అజయ్ అయితే రానా చేతిలో తనకి చావు తప్పదు. ఆ ఊహకి తన ఒళ్ళంతా కూడా ఎలాగో షేక్ అయిపోతూ ఉంది. బృంద ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉందని గ్రహించిన రానా బృంద భుజం మీద తలపెట్టి తన పెదవులతో తన మెడ మీద రాస్తూ ఉన్నాడు. తను అలా చేస్తూ ఉంటే బృందకి చాలా ఇబ్బందిగా ఉంది. రానా తన మనుషులకి సైగ చేయగానే వాళ్ళు వచ్చి బృంద కాళ్ళ దగ్గర ఉన్న మనిషిని కొంచెం పక్కకు లాగి కొడుతున్నారు. స్పృహలో లేని తను వారు కొట్టే దెబ్బలకు స్పృహలోకి వచ్చి ఆ దెబ్బలు తాళలేక అరుస్తూ ఉన్నాడు. బృంద రానాతో ప్లీజ్ తనని కొట్టకండి, తను ఆ దెబ్బలు తట్టుకోలేకున్నాడు అని అంటోంది. రానా తను చేస్తున్న పని కంటిన్యూ చేస్తూ లేదు స్వీట్ హార్ట్, తనకి ఇది సరిపోదు, ఇంకా ఎక్కువే కావాలని కొంచెం మోతాదు పెంచాలని అమర్ని ఒక చూపు చూశాడు. తను వెంటనే ఒక కాలు పట్టుకుని వెనుకకు విరిచేశాడు. వాడు చావు కేక పెట్టాడు. ఆ గదంతా తన అరుపుతో మారుమోగింది. అది చూసిన బృంద భయంతో అరవడానికి ప్రయత్నించింది. అది గమనించిన రానా తన నోటిని మూసి ఉష్ అరవకు స్వీట్ హార్ట్, నేను మంచి మూడ్లో ఉన్నా, నువ్వు ఇలా అరిచి నా మూడ్ ఖరాబ్ చేయకు అని తన నోటిని అలానే మూసి తన జుట్టు వెనుకకు అని వీపు మీద పెదవులతో రాస్తూ ఉన్నాడు. బృందకి రానా చేస్తున్న పనులకి ఏడుపు ఆగడం లేదు. బృంద అమర్ వాళ్ళు చూస్తున్నారేమో అని వాళ్ళని చూస్తోంది. వారు తలదించుకొని ఉన్నారు. అమర్ తల వంచుకొని సార్ మా పని కంప్లీట్ అయ్యింది. రానా సరే నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. అమర్ అక్కడున్న మనిషిని తీసుకొని వెళ్ళిపోయాడు. వారు వెళ్ళగానే రానా చేస్తున్న పని ఆపి బృంద నోటి మీద ఉన్న చెయ్యి తీసి తన చేతిలో ఉన్న తుపాకీని తీసి బృంద చేతిలో పెట్టాడు. తను అది చూసి ఆ అని అరిచి తన చేతిలో ఉన్న తుపాకీని కింద పడేసింది. ఏంటి స్వీట్ హార్ట్ అలా వదిలేశావు? బృంద అప్పుడు తుపాకీ ఎందుకు నా చేతిలో పెట్టారు అని అడిగింది. రానా నువ్వే తనని నీ చేత్తో కాల్చబోతున్నావు అన్నాడు. నేను తనని కాల్చడం ఏంటి? లేదు, నేను అలా చేయలేను, ప్లీజ్ తనని వదిలేయండి, ఇప్పటికే తనని చాలా హింసించారు మీరు, తనని హాస్పిటల్కి పంపండి, తనని చంపొద్దని ఏడుస్తూ రానాని వేడుకుంటోంది. రానా తనని పట్టుకొని తన చేతిలో తుపాకీ పెట్టి బృందని గట్టిగా పట్టుకొని కింద పడ్డవాడికి తుపాకీ గురిపెట్టి వాడిని షూట్ చేయమని తనకు చెప్తున్నాడు. బృంద లేదు, నేను అలా చేయలేను, ఒక మనిషి ప్రాణం నేను తీయలేనని తనని విడిపించుకోవాలని ప్రయత్నిస్తోంది. రానా తన పట్టును బిగిస్తూ బృంద చేతిలోని తుపాకీ ట్రిగ్గర్ నొక్కి పట్టుకున్నాడు. బృంద నో, నేను ఈ పని చేయలేను, ప్లీజ్ నన్ను వదలండి, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. రానా స్వీట్ హార్ట్ నన్ను చూడు అని బృంద తనను చూస్తూ ఉండగానే నువ్వు తనని షూట్ చేయాలి, నువ్వే చేయాలి, అర్థమవుతోందా అని గట్టిగా అరుస్తూ నువ్వే చంపాలన్నాడు. లేదు, నేను ఎప్పటికీ ఒక మనిషి ప్రాణం తీయను, తీయలేను అని తను కూడా బాధతో గట్టిగా అరిచింది. రానా బృందని అలా మాటల్లో పెట్టి తన చేతిని గట్టిగా పట్టుకుని తనకి తెలియకుండానే తనతోనే షూట్ చేయించాడు. షూట్ చేసిన శబ్దం రాగానే తన చేతిని రానా చేతి నుండి వెనక్కి లాక్కొని తన నోటి మీద రెండు చేతులు అడ్డు పెట్టుకొని కింద కూలబడిపోయింది బృంద. తన కంట్లో కన్నీరు ఏకధాటిగా వస్తున్నాయి. తన ఏడుపు బయటకు రాకుండా తన చేతులు నొక్కి పట్టుకుంది. అజయ్ని నేను చంపేశాను, నేనే చంపేశాను, అలా ఎలా చేశాను అని మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంది. బృంద ఏడుస్తూ కింద కూర్చొని చనిపోయిన మనిషిని చూస్తోంది. రానా అమర్కు ఒక మెసేజ్ చేయడంతో తన మనుషులతో వచ్చి చెప్పండి సార్ అన్నాడు. రానా వారిని చూస్తూ బృంద దగ్గర కూర్చొని తన మొహాన్ని చేతిలోకి తీసుకొని నువ్వు ఇలా ఏడవడానికి చనిపోయిన వాడు మంచివాడు కాదు, తను చాలా దుర్మార్గుడు, చిన్నపిల్లలని కూడా చూడకుండా చంపేశాడు, తనకి ఇది సరైన శిక్ష. రానా చెప్తాను తన చెవులకు ఎక్కడం లేదు. తను ఒక మనిషి ప్రాణం తీసింది అన్న దగ్గరే ఆగిపోయింది. అక్కడ ఉన్నది అజయ్ ఏమో అన్న ఆలోచనే తనని కుదురుగా ఉండనివ్వడం లేదు. రానా అమర్కి సైగ చేయడంతో అమర్ వెళ్ళి ఆ మనిషికి ఉన్న మొహానికి ముసుగు తీశాడు. బృంద ఆ మనిషి మొహం చూసి అక్కడ ఉన్నది అజయ్ కాదని ఒక నిమిషం తన మనసుకి ఊరట లభించిన వెంటనే తన చావుకి మాత్రం నేనే కారణం అని ఆలోచన రాగానే రానా నుండి దూరం జరిగి అక్కడి నుంచి ఒకలాంటి భయంతో చూస్తూ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది ఇంటివైపుగా. ఆ ఇల్లు ఒక శ్మశానంలా కనిపిస్తోంది బృందకి. ఆ ఇంటిని ఒక పిచ్చిదానిలా చూస్తూ లేదు, నేను తనని చంపలేదని గట్టిగా అరుస్తోంది. సార్, మేడం చాలా భయపడినట్టున్నారు అని అన్నాడు. నా మీద తన కళ్ళల్లో అసహ్యం కనిపిస్తోంది. నేను ఒక మనిషి ప్రాణం తీస్తానని తన కల్లో కూడా ఊహించుండదు. మరి అలాంటప్పుడు మేడంతో తనని ఎందుకు చంపించారు సార్? తను ఇన్ని రోజులు నాకు దూరం కావడానికి కారణమైన వాడికి చాలా సహాయం చేశాడు వీడు. ఇప్పుడు కూడా తను నా దగ్గర ఉందని సమాచారం తనకి ఇవ్వాలని చూశాడు. అందుకే ఇలా తన చేత చేయించాను. మీరు మేడం దగ్గరికి వెళ్ళండి సార్, నేను ఇక్కడ అంతా క్లియర్ చేస్తాను అన్నాడు అమర్. రానా బృంద మనస్థితిని అంచనా వేస్తున్నాడు. తనకి తెలుసు బృంద చాలా భయస్థురాలని.
చాలా సెన్సిటివ్ అని, తనకి ఇది చాలా కష్టంగా ఉంటుందని. బృంద పరిగెత్తు వెళ్ళినప్పుడు తన చేతికున్న గాజులన్నీ పగిలిపోయి ముక్కలుగా కింద పడి ఉన్నాయి. రానా ఓ షిట్, తనేం చేసుకోలేదు కదా అని ఫాస్ట్గా ఇంటి వైపుకు వెళ్ళాడు. ఇంటిలోకి వెళ్ళాడు. అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా చిందరవందరగా పడి ఉన్నాయి. చుట్టూ చూశాడు కానీ తను ఎక్కడా కనిపించలేదు. బృంద అని అరుస్తూ అక్కడ నిమిషం కూడా ఉండకుండా తన గదికి వెళ్ళాడు రానా. అక్కడ కూడా వస్తువులన్నీ కింద పడిపోయి ఉన్నాయి. కానీ బృంద మాత్రం కనిపించలేదు. రానాకి టెన్షన్గా ఉంది. స్వీట్ హార్ట్ ఎక్కడ ఉన్నావని గట్టిగా అరిచాడు. బాత్రూంలో నుండి నీలధ్వని రావడంతో అక్కడికి వెళ్ళాడు. రానా అక్కడ ఉన్న దృశ్యం చూసి స్థానువైపోయాడు. బృంద షవర్ ఆన్ చేసుకొని దాని కింద కూర్చొనుంది. తన కంటి నుండి కన్నీరు కూడా రావడం లేదు. బృందను అలా చూసిన రానాకి చాలా బాధగా అనిపించింది. తన కోట్ తీసి పక్కన పెట్టి బృంద ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని తన మొహాన్ని గుండెల్లో పొదవుకున్నాడు. స్వీట్ హార్ట్, నువ్వు అలా ఉండకు, నాకు భయంగా ఉంది. తను మంచివాడు కాదు. బృంద రానా నుండి దూరం జరిగి తన ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంది. ఎందుకు నాతో ఈ పని చేయించారు? నేను కలలో కూడా అనుకోలేదు ఇలా నా చేతులతో ఒక మనిషి ప్రాణాన్ని తీస్తానని. అది మీ వల్లే అయ్యిందని ఏడుస్తోంది. రానా బృంద చేతులు గట్టిగా పట్టుకొని ప్లీజ్ కామ్ డౌన్ అని తనని గట్టిగా హత్తుకున్నాడు. బృంద ఏడుస్తూ నువ్వు రాక్షసుడివి, నువ్వు మంచివాడివి కాదు, నువ్వు మనుషుల ప్రాణాలు కూడా తీసే రాక్షసుడివి అని అంది. అప్పటికే ఇద్దరు షవర్ కింద పూర్తిగా తడిచిపోయారు. రానాకి బృంద అలా మాట్లాడుతూ ఉంటే తనకి చాలా బాధగా ఉంది. స్వీట్ హార్ట్ ఇక ఆపు, పదా వెళ్దాం అని అన్నాడు. లేదు, నేను నీతో ఉండను, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంది. ఆ మాటకి రానా బృంద భుజాలు పట్టుకుని ఇందాక ఏమన్నావు అని అడిగాడు కోపంగా. అవును, నేను మీతో ఉండను, నేను తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతానంది. వెంటనే తన పెదవులు అందుకున్నాడు. తన కోపాన్ని ముద్దులో చూపిస్తున్నాడు. బృంద ఎంతగా గింజుకున్నా వదలడం లేదు. తనకి ఊపిరి భారమవుతోందనగా తనని వదిలి ఇంకోసారి నీ నోటి నుండి నేను వెళ్ళిపోతానని వచ్చిందో చంపేస్తాను జాగ్రత్త. నేను చెప్తోంది కూడా అదే, మీరు మనుషుల్ని చంపే రాక్షసుడనే. ఇలా ఒక్కసారి కాదు ప్రతిసారి అంటాను అంది. రానా, బృంద నా పేషెన్స్ని పరీక్ష చేయకు, నువ్వు నన్ను తట్టుకోలేవని ఒక హెచ్చరిక ఇచ్చాడు. బృంద రానా అంత కోపంగా మాట్లాడుతూ ఉంటే తనకి చాలా భయం వేసింది. తనని చూసి అలా భయపడుతూ ఉండడం చూసి రానా తన పిడికిలి బిగించి అక్కడున్న పిట్టగోడకి గట్టిగా కొట్టాడు. తను అలా చేయటంతో రానా చేతికి దెబ్బ తగిలి రక్తం వస్తోంది. అది చూసిన తను నా మీద కోపం ఉంటే నన్ను కొట్టాలి కానీ ఇలా మిమ్మల్ని మీరు శిక్షించుకోకూడదు అని చెయ్యి పట్టుకొని పైకి లేచి వాష్రూంలో ఉన్న ఒక బట్టను తీసుకొని రక్తం కారకుండా తన చేతికి కట్టుకట్టింది. నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకే నన్ను చూసి భయపడుతున్నావు? మీరు ఇలా ఒక మనిషిని చంపడం, అది కూడా నా చేత్తో చంపించడం నాకు చాలా భయంగా అనిపిస్తోంది. ఇలా ఎప్పుడూ ఒక మనిషి ప్రాణం తీయకండి మీరు అని అంది బృంద తనని కౌగిలించుకొని ఏడుస్తూ. నాకు ఒక వాగ్దానం చేస్తారా మీరు అని అడిగింది. ఇక నేను ఎవరిని చంపనని మీరు నాకు మాటివ్వండి అనేసరికి, స్వీట్ హార్ట్ నాకు ఇంకా చంపాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ చంపిన తర్వాత నీకు అప్పుడు వాగ్దానం చేస్తాను. అంతవరకు నీకు ఈ నొప్పి తప్పదు. నీ సున్నితమైన మనసు ఈ సంఘటనని అంగీకరించడానికి కొంత సమయం పడుతుంది. అందుకే నేను నీకు దూరంగా వెళ్ళిపోతానని చెప్పాను. నువ్వు నన్ను దాటుకుని ఎక్కడికి వెళ్ళలేవన్నాడు రానా. బృందతో మాట్లాడుతూ ఉండగా తను అలానే తన మీద పడిపోయింది బృంద. బృంద అని తన బుగ్గలు తడుతున్నా కూడా తనలో కదలికలు లేవు. తనని ఎత్తుకొని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టి తనను చూశాడు. నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల తను పూర్తిగా తడిచిపోయింది. రానా పరిస్థితి కూడా అలానే ఉండడంతో ముందుగా తన బట్టలు మార్చుకొని బృందకు కూడా బట్టలు మార్చాలని అనుకుంటూ డాక్టర్కి కాల్ చేసి రమ్మన్నాడు. బృందని చూసి ఇప్పుడు ఎలా, తను కూడా పూర్తిగా తడిచిపోయింది కదా అనుకుంటూ తలుపు దగ్గరగా వేసి అన్ని కర్టన్లు కూడా వేసి అల్మారాలో ఉన్న తన డ్రెస్ తీసుకొని బృంద దగ్గర కూర్చొని తనని చూస్తూ మెల్లగా పైకి లేపి తనని పట్టుకొని తన డ్రెస్ జిప్ తీసి మెల్లగా తన నుండి తడిచిపోయిన డ్రెస్ని కింద పడేసి తన చేతిలో ఉన్న దుస్తుల్ని తనకి వేసి తనని మెల్లగా మంచం పైన పడుకోబెట్టి కాళ్ళు చేతులు రబ్ చేస్తూ ఉన్నాడు రానా. ఇంతలో అమర్ కాల్ చేసి సార్ డాక్టర్ వచ్చారు అని చెప్పాడు. తనని గదికి తీసుకొనిరా అమర్ అని చెప్పాడు రానా. డాక్టర్ని గదికి తీసుకెళ్లి తను గది బయటే ఉన్నాడు. బృందని చెక్ చేసిన తర్వాత తను చాలా ఒత్తిడి ఫీల్ అవుతోంది. దేన్నో చూసి భయపడింది. ప్రస్తుతానికి జ్వరం అయితే లేదు, కానీ నైట్కి వచ్చే అవకాశం ఉంది. తనకి ఇంజెక్షన్ చేసి కొన్ని మందులు రాసి ఇవి టైం ప్రకారం ఇవ్వండి, ఇంకా సేపటికి తను స్పృహలోకి వస్తుంది. జ్వరం ఎక్కువైతే కనుక వెంటనే హాస్పిటల్ తీసుకొని రండి అని డాక్టర్ వెళ్ళిపోయాడు. బృందకి ఒక గంట తర్వాత మెలకువ వచ్చింది. తను ఎక్కడుందో చుట్టూ చూసింది. తన కళ్ళ ముందు కూడా ఇంకా అదే దృశ్యం కనపడుతోంది. తను ఒక మనిషిని కాల్చి చంపడం ఎంత మర్చిపోవాలనుకున్నా తన వల్ల కావడం లేదు. బెడ్ మీద నుండి లేవాలని ప్రయత్నం చేసింది బృంద. పక్కనే ఉన్న రానా, స్వీట్ హార్ట్ ఇప్పుడు నీకు ఎలా ఉంది అని తను లేవడానికి ట్రై చేస్తుందని తనని మెల్లగా పైకి లేపి బెడ్ రెస్ట్ కానించి కూర్చోబెట్టి తన నుదుటిన ముద్దు పెట్టి తన కళ్ళలోకి చూశాడు. తనకి భయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తప్పు చేశాను స్వీట్ హార్ట్, నీ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపించాలి కానీ భయం కాదని మనసులో అనుకుంటున్నాడు రానా. బృంద ఒకసారి తన ఒంటి మీద ఉన్న డ్రెస్ చూసుకొని రానాని చూస్తూ నా బట్టలు ఎవరు మార్చారు అంది. రానా చిన్న స్మైల్ చేస్తూ బృందనే చూశాడు. తన నవ్వులోని భావం తెలుసుకున్న బృంద రానాని కోపంగా చూస్తూ, ఛీ, నేను స్పృహలో లేని సమయంలో నాతో అలా బలవంతంగా అనుభవించడానికి కొంచెం కూడా సిగ్గుగా అనిపించలేదా మీకు? బృంద అలా అనేసరికి తన గురించి అంత చీప్గా మాట్లాడుతుంటే రానా కోపంతో తన పిడికిలు గట్టిగా బిగించాడు. తన చేతికి దెబ్బ తగలడం వల్ల అక్కడ మరీ రక్తం కారడం ఎక్కువైపోయింది. తన కోపాన్ని అణుచుకుంటూ, నీకు విశ్రాంతి చాలా అవసరం స్వీట్ హార్ట్, పిచ్చి పిచ్చిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. బృంద రానాని చూస్తూ అలా బెడ్ మీద పడి ఉన్న నాతో అలా ఎలా ప్రవర్తించారు రానా అని అడిగింది. అక్కడే ఉంటే తను అలానే మాట్లాడుతుందని బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ కాల్చుతూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు రానా. బృంద మెల్లగా దిగి కిందకి దిగి తనను ఒకసారి చూసుకుంది. తన ఒంటి వద్ద మోకాళ్ళ వరకు దుస్తులు మాత్రమే ఉన్నాయి. అది కూడా రానా డ్రెస్సే. రానా బృందకి బట్టలు వేయాలని తీసుకున్నాడు, కానీ అది కొంచెం డిఫరెంట్గా ఉండడంతో అది వేయడం తన చేతకాక తన చొక్కా తీసివేశాడు. అది చూసిన బృంద రానా తనతో తప్పుగా ప్రవర్తించాడు అనుకొని తప్పుగా అనుకుంటోంది. బాల్కనీలో ఉన్న దగ్గరకు వెళ్ళి తన నోటిలో ఉన్న సిగరెట్ని కింద పడేసి తన కాలర్ పట్టుకొని, నువ్వు అసలు కోపంగా ఉన్న మనుషుల్ని చంపిన ఆడవారితో ఎప్పుడూ కూడా తప్పుగా ప్రవర్తించలేదు అని అనుకున్నాను. కానీ ఇలా కట్టుకున్న భార్యని ఇలా స్పృహలో లేనప్పుడు నీ కోరిక తీర్చుకున్నావు అని అనుకోలేదు అని కోపంగా అంది బృంద. తన మానసిక స్థితి సరిగ్గా లేదని అలా మాట్లాడుతోందని అనుకున్న రానా ఇప్పుడు పూర్తి స్పృహలో ఉండే తనని అలా నిలదీస్తూ ఉంటే అప్పటి వరకు అణుచుకున్న తన కోపాన్ని తన నడుం పట్టుకొని మీదకు లాక్కొని తన పెదవులు అందుకొని వాటిని ఇష్టం వచ్చినట్టుగా కొరుకుతూ ముద్దు పెడుతున్నాడు. బృంద తన పెదవుల నుండి రక్తం వస్తున్నా కూడా వదలకుండా ఇంకా గట్టిగా కొరుకుతూ ఉన్న తన కోపాన్ని చూపుతున్నాడు. బృందకి తన నుండి దూరం జరగాలన్నా కూడా తన ఒంట్లో శక్తి లేదు. అయినా తన చేతులతో రానాని కొడుతూనే ఉంది. అలా ఎంతసేపు కొట్టినా తన చేతులు నొప్పి పుడుతున్నాయే కానీ రానా తనను వదలడం లేదు. బృంద అవస్థను చూసి తనని వదిలేసి కష్టంగా ఊపిరి తీస్తున్న బృందని అమాంతం తన చేతుల్లోకి ఎత్తుకొని బాల్కనీ తలుపు వేసి తనని మంచం మీద పడేసి గది తలుపు కూడా బోల్ట్ పెట్టి బృందని కోపంగా చూస్తున్నాడు రానా. రానా కోపాన్ని చూసిన బృంద భయంతో బిగుసుకుపోయింది. బృంద, ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు తలుపుకి బోల్ట్ వేశారు? నేను కిందకు వెళ్ళాలి అని మంచం దిగి వెళ్ళబోయింది బృంద. తలుపు బోల్ట్ తెరవడానికి చూస్తూ ఉండగా తన చేతిని పట్టుకుని మెలిపెట్టి వెనుకకు తన తలుపుకు ఆనించి, నువ్వు స్పృహలో లేనప్పుడు చేసిన పని ఇప్పుడు చేస్తాను స్వీట్ హార్ట్ అని అన్నాడు. ఇన్ని రోజులు నువ్వు నన్ను చూసింది వేరు, ఇప్పుడు నాలో ఉన్న రాక్షసుని నిద్రలేపావు. మరి వాడి తాపాన్ని తీర్చుకోవాలి కదా. నువ్వు స్పృహలో నాకు సరిగ్గా సహకరించలేదు. ఇప్పుడు నీ సహకారం ఉన్నా లేకున్నా నిన్ను అని చెప్పేలోగా దయచేసి నన్ను వదిలేయండి. నేను మీతో అలా మాట్లాడినందుకు క్షమించండి. ఇంకా ఎప్పుడూ మీ గురించి తప్పుగా మాట్లాడను అని ఏడుస్తూ రానాని వేడుకుంటోంది బృంద. రానా ఒక చేత్తో తనని కదలకుండా పట్టుకుని మరో చేత్తో బృంద ఒళ్ళంతా తడుముతూ ఉన్నాడు. తన నడుముని గట్టిగా ప్రెస్ చేస్తూ, నీ శరీరంలో నాకు నచ్చే భాగం నీ నడుమే స్వీట్ హార్ట్, నా చేతిలో బాగా ఒదిగిపోతుందని ఇంకా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నాడు. బృంద చాలా నొప్పిగా ఉంది అని అరుస్తూ ఉన్నా కూడా రానా వదలడం లేదు. నాకు నొప్పిగా ఉంది, దయచేసి వదలండి అంది. లేదు స్వీట్ హార్ట్, నాలో ఉన్న రాక్షసుని నిద్రలేపావు నువ్వు. రానా ప్లీజ్, ఏదో తెలియక అన్నాను, క్షమించండి అంది బృంద. రానా, వావ్, నీ నోటి నుండి నా పేరు వింటుంటే వింటుంటే నాకు చాలా కొత్తగా చాలా బాగుంది. ఇక ఆలస్యం చేయడం నా వల్ల కావడం లేదని తనని ముందుకు తిప్పి మళ్ళీ తన పెదవులని అందుకున్నాడు రానా. వాటిని వదిలి తన చొక్కా తీసి కింద పడేశాడు. బృంద షర్ట్ తీయాలని చూశాడు. కానీ తను రానా చేతుల్ని పట్టుకొని, దయచేసి రానా ప్లీజ్ ఇంతటితో ఆపేయండి, ఇంకెప్పుడు మిమ్మల్ని అనను అని అంది. ఇంత దూరం వచ్చాక కష్టం స్వీట్ హార్ట్. బృంద తన నుండి పారిపోవాలని చూస్తూ ఉంటే తన బలం మొత్తం ఉపయోగించి తనను పక్కకు తోసి 2 అడుగులు వేసింది. అంతే, తన జుట్టు పట్టుకుని తన మీదకు లాక్కొని, ఏంటే నా నుండి పారిపోవాలని చూస్తున్నావు? రానా గట్టిగా అలా పట్టుకోవడంతో బృందకి నొప్పిగా అనిపించి, దయచేసి వదిలే రానా, ఇంకా మాటలతో సమయం వృధా చేయలేను అని తన జుట్టు అలానే పట్టుకొని లాక్కొచ్చి బెడ్ మీద పడేసి తన ఒంటి మీద ఉన్న మిగతా డ్రెస్ తీసి బృంద మీదకు చేరి బలవంతంగా తన నుండి డ్రెస్ వేరు చేసి తన ఒళ్ళంతా ముద్దులు పెడుతూ కొరుకుతూ తనని బాధ పెడుతూ ఉన్నాడు. తన చేతులతో రానా వీపు మీద కొడుతున్న బృంద చేతులు బెడ్కి ఆనించి గట్టిగా పట్టుకొని తనలోకి బలవంతంగా ప్రవేశించి తనకి నరకం ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు. బృంద అరుపులు బయటకు వినిపించకుండా తన నోటిని రానా నోటితో మూసివేసి తన కోపం చల్లారే వరకు తనతో సంభోగం చేసి తనకి అలసటగా అనిపించడంతో అప్పుడు తనని వదిలి తన పక్కన పడుకున్నాడు. రానా అలసిపోయి బృంద మీద నుండి పక్కకు పడుకొని, నిజంగా నువ్వు సూపర్ స్వీట్ హార్ట్, ఈ అనుభూతి మాటల్లో వర్ణించలేనిది. రానా అలా మాట్లాడుతూ ఉంటే బృందకి చాలా కష్టంగా ఉంది. తన రానాయేనా తనని ఇలా చేస్తోంది అని అనిపిస్తోంది.
ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తోంది బృంద. తన ఏడుపు రానాకి డిస్టర్బ్గా ఉంటే బృంద బుగ్గలు రెండు గట్టిగా పట్టుకొని, ఉష్, ఎందుకు స్వీట్ హార్ట్ ఏడుస్తున్నావు? నువ్వు అనుకున్నదే కదా నేను చేశాను. తన బుగ్గలు ఇంకా ఒత్తి పట్టుకుంటూ, ఎలా కనిపిస్తున్నానే నీ కంటికి నేను? నా గురించి చాలా చీప్గా మాట్లాడావు. నువ్వు ఇంకోసారి నా గురించి ఇలా మాట్లాడావంటే చంపేస్తాను జాగ్రత్త అని వాష్రూమ్కి వెళ్ళాడు. బృంద రానా వెళ్ళగానే మెల్లగా లేచి కూర్చొని తనని ఒకసారి చూసి, ఎందుకు ఇలా చేశావు నువ్వని గట్టిగా ఏడుస్తూ ఉంది. రానా షవర్ కింద నిల్చొని బృంద ఏడుపు తన చెవులకు వినిపిస్తూ ఉంటే తన ఏడుపు తన గుండెల్ని పిండేస్తోంది. తన కంట్లో తనకు తెలియకుండానే కన్నీరు కారుతోంది. అలా ఒక గంట షవర్ కింద ఉండి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి చొక్కా వేసుకుంటూ, ఇంకా ఎంతసేపు అలానే ఉంటావు, వెళ్ళు ఫ్రెష్ అయ్యిరా, నీకోసం నేను భోజనం హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని అన్నాడు. బృంద వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫాస్ట్గా కిందకు వెళ్ళింది. అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర రానా మాత్రమే కూర్చొనున్నాడు. బృంద రానా ఎదురుగా కూర్చొంది. తనని చూడాలన్నా భయంగా ఉంది తనకి. తల వంచుకునే ఉంది. రానా బృందని చూస్తూ చిటిక వేశాడు. చెఫ్ వచ్చి రానాకి ప్లేట్లో ఫుడ్ పెట్టి బృంద దగ్గరకు వెళ్ళాడు. తన ప్లేట్లో పెడుతున్న
ఆహారం చూసి అది తనకి ఇష్టం లేదన్నట్టుగా చెప్పింది. రానా
షెఫ్ని వెళ్ళిపోమని కళ్ళతోనే సైగ చేశాడు. కథ ఇంకా ఉంది. బృంద తనే బృందనని ఎందుకు ఒప్పుకోవడం లేదు? రానా బృందని అంత కష్టపెడుతున్నాడు కావాలని. ఎందుకంటే తన నోటితో తనే మిత్రని కాదు బృంద అని చెప్పాలని, అలాగే తమ ఇద్దరిని ఇలా వేరు చేసి దూరం చేసింది ఎవరో తెలుసుకోవాలని. మరి రానా మనసు బృందకి అర్థమవుతుందా? రానా బృంద నోట నుంచి నిజాన్ని వినగలుగుతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.